ఓం నమో వెంకటరమణాయ. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ తదేవ కవచం మమ తదేవ కవచం మమ. భారతదేశపు తెలంగాణ రాష్ట్రమందున మారుమూల జిల్లా అయిన మంచిర్యాల బెల్లంపల్లిల సమీపంలో గోదావరి ప్రణహిత నదుల తీరానికి అతి సమీప గ్రామమే మా కన్నేపల్లి. కాదు కాదు, మాది వేంకన్నపల్లి. ఎందుకంటే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి నాలుగు వందల ఏళ్లుగా కొలువున్న గ్రామమే మా కన్నేపల్లి. ఏ లోటు లేకుండా అందరూ చల్లగా ఉన్నారన్నా, మా గ్రామం దినదినాభివృద్ధి చెందుతూ కుగ్రామం నుంచి మండలంగా మారిందన్నా, ఎంతోమంది వివిధ దేశాల్లో వివిధ హోదాలో పనిచేస్తున్నారన్నా అది శ్రీ వెంకటేశ్వర స్వామి దయ మాత్రమే అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పటికీ ఆ స్వామి లీలలు అగోచరమైనవి. కోరిన కోరికలు తీర్చే దయామయుడని ఆ స్వామిని ఎన్నో చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వస్తుంటారు. నిత్య నైవేద్యాయుత మడి ఆచారాలతో స్వామికి సేవలు వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. మంచి మనసుతో స్వామిని కోరితే తీరని కోరికే అంటూ లేదు. ఇప్పటికీ ఎంతోమంది మరణపు టంచుల వరకు వెళ్ళి వెంకన్న దయతో బట్ట కట్టిన వారి కథలు మనం రోజు వింటూనే ఉన్నాం. ఇక్కడి రామ నవరాత్రాలకు విశేషంగా ఎన్నో ఊర్ల నుంచి భక్తులు తరలివచ్చి ఘనంగా నిర్వహిస్తుంటారు. స్థల పురాణం. ఈ గుడికి ఒక వైవిధ్యం ఉంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అన్నట్లు శివుడికి విష్ణువుకి ఒకే మందిరాన పూజించడం ఇక్కడి ప్రత్యేకత. రమారమి నాలుగు వందల సంవత్సరాల పూర్వం శంకర సోమయాజులు అనే భక్తుడు ఈ గ్రామాన్ని పాలిస్తున్న సమయంలో ఒక గొల్లవానికి స్వామి పేడకుప్పలో కనబడడం, శంకర సోమయాజులు ఆనందంతో గొప్ప గుడిని నిర్మించి ఇచ్చడం జరిగిందని స్థానికులు చెబుతుంటారు. కానీ మట్టి రోడ్డుల స్థానంలో సిమెంట్ రోడ్లు, మట్టి ఇల్లుల స్థానంలో డబల్ ఫ్లోర్ బిల్డింగులు పెరిగి స్వామి ఇల్లైన మా వెంకటేశ్వర స్వామి వారి గుడి నానాటికి క్రిందికి కృంగి వర్షాకాలంలో వరద నీరు గుడిలో చేరి స్వామివారి నిత్య కైంకర్యాలకు ఆటంకము కావడం పరిపాటిగా మారింది. స్వామి అనుగ్రహంతో, పెద్దల ఆశీస్సులతో గ్రామస్తులందరికీ ఒకే ఆలోచన స్ఫురించింది. ఎలాగైనా స్వామివారిని ఒక ఇంటి వాడిని చేయాలని, కొత్త ఇంటివాణ్ణి చేయాలని. ఆ రామదాసే ఆదర్శంగా, ఆ భద్రాచలమే ఆలంబనగా ఎన్ని కష్టాలు ఎదురైనా, కరోనా వెంటాడుతున్న జంకక ఎంతోమంది ముందుకు రాసాగారు. వయసుని పేదరికాన్ని లెక్క చేయక స్వామిపైన భక్తిని మాత్రమే నమ్ముకుని ముందుకు కదిలారు. మంచి నమ్మకమైన వెంకన్నపై అచంచల అచంచల విశ్వాసమున్న నిస్వార్థమైన యువకులతో, అనుభవమున్న పెద్దలతో ఒక బృందంగా ఏర్పడి కదిలారు. ప్రభుత్వం కూడా తన వంతు సహాయంగా నలభై ఆరు లక్షల రూపాయలు ప్రకటించింది. ఇప్పటి వరకు రమారమి పది లక్షలు ఊరి విరాళాల రూపంలో సమకూరాయి. చాలా చాలా ధన్యవాదాలు అందరికీ. ఆ వెంకన్న చల్లగా కాపాడుగాక. కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అయినా ఈ కాలంలో మనం ఒక చిన్న ఇల్లు కట్టుకోవడానికే యాభై అరవై లక్షలు వెచ్చిస్తుంటే తరతరాలు ఉండవలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి, శివా వెంకటేశ్వర శివాలయాలకు అవి ఎంత మాత్రం సరిపోవనడంలో అతిశయోక్తి లేదు.
వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. లక్ష ఉంటే వెండి కిరీటంతో శోభిస్తాడు, పది లక్షలు ఉంటే బంగారు కిరీటంతో, కోటి ఉంటే వజ్ర కిరీటంతో మనలను చల్లగా పాలిస్తుంటాడు. పరాశర స్మృతిని అనుసరించి ఏ హైందవుడైనా ప్రతి ఒక్కరూ తన సంపాదనలో ఐదు శాతమన్నా దైవ కార్యాలకు వినియోగించాలన్న నియమాన్ని మనం కొంతైనా పాటిస్తూ యథాశక్తిగా ముందుకు వచ్చి స్వామి కార్యంలో పాల్గొనవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ సహాయంతో పాటు ప్రతి ఒక్కరూ కనీసం పది మందికైనా ఈ వార్త చేరవేసి ఈ మహత్కార్యంలో పాల్గొనేలా చేసి స్వామివారి దయకు కృతార్థులు కావాలి. విష్ణుమూర్తి స్వరూపమైన స్వామికి పక్కనే సకల ధనదాయిని మోక్షదాయిని లక్ష్మీదేవి ఉండగా ఆయనకు మన అవసరమే లేదు. కానీ మన పాపాలను సమూహంగా తొలగించడానికి కరోనా కష్టకాలంలో మనకు ప్రసాదించిన మహద్భాగ్యమే ఈ అవకాశం. ముప్పున కాల కింకరులు ముంగిట వచ్చిన వేళ రోగముల్ గొపురమైన చో కఫము కుత్తుక నిండిన వేళ బాంధవుల్ గప్పిన వేళ మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథీ కరుణాపయోనిధి అనే రామదాసు నానుడిని మనం ఒకసారి స్మరించి ఈ కరోనా కష్టకాలంలో ఎప్పుడు ఏమి జరుగుతుందో మనకు తెలియదు కనుక ఇప్పుడే యథాశక్తిగా స్వామి కార్యంలో తోడ్పడి కృతార్థులు కావాలని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ క్రింది నెంబర్లను సంప్రదించగలరు. గంగా నహర నరహరి శర్మ అండ్ మిస్టర్ సందీప్, కన్నేపల్లి వాస్తవ్యులు. మరియు ఈ క్రింద ఇచ్చిన అకౌంట్ నెంబర్లను పరిశీలించగలరు. ఇది గ్రామీణ బ్యాంక్ అయినందున ఫారెన్ ట్రాన్సాక్షన్స్ చేయ చేయడానికి వీలు ఉండకపోవచ్చు. కానీ ఈ నెంబర్లను సంప్రదించి లోకల్ ట్రాన్స్ఫర్స్కు మీరు ఖచ్చితంగా ముందుకు రాగలరు.